హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు అన్ సీజన్ స్టార్ట్ అయింది కదా. అన్ సీజన్లో అయితే ఏంటంటే బోట్లు వేటకు వెళ్ళవు అనమాట. అవి వేటకు వెళ్ళకపోవడం వల్ల మనకైతే చేపలు దొరకవు. ఒకప్పుడైతే చిన్న బోట్లు అయితే వేటలకు వెళ్ళేవి, కానీ ఇప్పుడైతే అవి కూడా అసలు వెళ్ళవట్లేదు. వెళ్తే కేసు అవి వేస్తున్నారు అనమాట, ఫైన్ అది వేస్తున్నారు. అందుకని ఇంకా చిన్న బోట్లు కూడా వెళ్ళట్లేదు. ఇంకా కాలువ అంటే ఇది అంటే మనం చెరువులు కాదనమాట, కాలువ. సముద్రానికి కాలువకి సముద్రంలో నీళ్ళు వస్తాయన్నమాట కాలువలోని. ఆ కాలువలోనైతే చేపలు పెట్టుకొని కూరలకైతే తెచ్చుకుంటూ ఉంటాం. ఇదిగోండి నెత్తళ్ళు, ఇవి వచ్చేసి సెకండ్ క్వాలిటీ అనమాట. కలర్ చూసారా, కలర్ కనిపిస్తుంది కదా మీకు. నేను ముందు చూపించిన నెత్తళ్ళు ఫస్ట్ క్వాలిటీ, అది వైట్గా ఉంటాయి. ఇవి వచ్చేసి సెకండ్ క్వాలిటీ. అయితే చాలామందికి నెత్తళ్ళు తినాలని ఆశ ఉంటుంది, కానీ ఒక్కొక్కరికి చేయడం రాదు. ఇవి చాలా సింపుల్గా చేసేయచ్చు. వచ్చిన పని ఏదైనా సింపులే కదా, రాని వాళ్ళకైతే కొంచెం కష్టం ఎలా చేయాలి ఏంటి అనేది. అయితే నేను ఈ వీడియోలో అయితే ఈ నెత్తళ్ళు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. చేత్తోనే చేసేయచ్చు, కత్తిపేటతో కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈజీగా ఉంటుందని కత్తిపేట చేస్తాను, కానీ చేత్తోనే చూడండి పొట్ట భాగం ఉంది కదా ఇక్కడ, అక్కడ పట్టుకొని తుంచేస్తే వచ్చేస్తుంది తల, అంతే అయిపోయింది. ఇంకేం వేస్ట్ ఏమి ఉండదు, వేస్ట్ మొత్తం ఇంకా పొట్టతో పాటు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత తోక చింపేయాలి. చేత్తోనే చూస్తున్నారు కదా, నేను చేత్తోనే చేస్తున్నాను, ఎంత ఈజీగా అయిపోతుందో. మీరు కూడా చేత్తోనే చేసేయండి. వేస్ట్ ఏమంటారు అలా కొంచెం తీసేస్తే వచ్చేస్తుంది. ఇంకా తోక ఉంది కదా, తోకను కూడా చిదిమేస్తే అయిపోద్ది, చాలా ఈజీగా అయిపోద్ది, సాగదు. ఇంతే. ఇంకా చేసేసుకొని మనం మొత్తం అన్నీ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవడమే. మీకు అర్థం కాలేదేమో, నేను ఇంకొకటి చేసి చూపిస్తాను. ఇదిగో ఈ పొట్ట దగ్గర పట్టుకొని, పొట్ట దగ్గర పొట్ట ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ పట్టుకుంటే మీకు చాలా ఈజీగా పొట్ట తల రెండు కలిసి వచ్చేస్తాయి. చూసారా, మీట్ అసలు పోకుండా పొట్ట తల వరకు వచ్చింది. తర్వాత తోక ఇలా సిదిమేయడమే. ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా ఈజీగా చేస్తారు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని మనం పెట్టుకోవడమే అనమాట. ఇంకా చాలామంది చాక్తో చేయమంటారు కదా, నేను చాక్తో ఒకటి చేసి చూపిస్తున్నాను. కత్తితో అయితే చాలా సింపుల్. ఈసారి ఎప్పుడైనా నేను కత్తితో చేసి చూపిస్తాను. ఈ నెత్తళ్ళు వచ్చేసి ఇది ఫస్ట్ క్వాలిటీలోని అంటే చిన్నవన్నమాట. ఫస్ట్ క్వాలిటీ అంటే ఏంటంటే, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఏంటంటే ఇసుకలో ఆరపెట్టలేనివి ఫస్ట్ క్వాలిటీ, ఇసుకలో ఆరపెట్టేవి సెకండ్ క్వాలిటీ. అందులోని మరలా రకాలు ఉంటాయి. ఇసుకలో ఆరపెట్టేవి కూడా పెద్దవి చిన్నవి ఉంటాయి. అలాగే ఇసుకలో ఆరపెట్టనివి కూడా పెద్దవి చిన్నవి ఉంటాయి. ఇప్పుడు నేను చేసేది ఇసుకలో ఆరపెట్టనివి, వీటికి ఇసుక ఉండదన్నమాట. చూసారా ఎంత తాజాగా ఉందో. నేను ముందు చూపించాను కదా, ఇదిగోండి ఇవైతే ఇసుక ఉంటుంది వీటికి, కానీ అంత ఎక్కువే ఉండదు. మనం వేడి నీళ్ళు వేసి చేత్తో మరలా కడుగుతాం కదా, అప్పుడు పోతుంది. దీనిపైన పొలుసు ఉంటుంది. ఆ పొలుసు మనం వేడి నీళ్ళు వేసిన తర్వాత చేత్తో ఇలా కొంచెం రబ్ చేస్తే పోతుంది, చాలా ఈజీగానే పోతుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం ఎర్రగా ఉన్నవి బాగుంటాయి. ఎందుకంటే అలా ఎర్రదనం ఎందుకు వస్తుంది అంటే చాలామందికి తెలియదు.
వాటికి కొవ్వు ఎక్కువగా ఉండడం వల్ల ఎండిన తర్వాత అలా ఎర్రగా వస్తాయంట. అది మనమేమోని బాగాలేదు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇదిగోండి ఇలా నెత్తళ్ళన్నీ చేసేసుకొని మెత్తళ్ళు అనమాట. ఇలా బాక్స్కి వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం 2 సంవత్సరాల వరకు అస్సలు పాడవు, స్మెల్ రావు. బయట పెట్టారంటే చేప ముక్కుపోద్ది అనమాట. ముక్కుపోవడం, పాడైపోవడం, టేస్ట్ కూడా మారిపోద్ది, బాగోదు అస్సలు. బయట మనం నెల 2 నెలల కంటే ఎక్కువగా వాడకూడదు. ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని డేస్ అయినా సరే తాజాగా ఉంటాయన్నమాట. ఇలా మీరు ఇంకా కావాల్సినప్పుడల్లా మీరు వండుకోవచ్చు అనమాట. తీసి ఇలా ఇంకా తీయటం, నీటిలో వేసుకోవటం, ఇంకా వండుకోవడం ఇంతే అనమాట. వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డ్రై ఫిష్ కావాలని అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అయితే ఏంటంటే చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు, మంచి రివ్యూ ఇచ్చారు. Thank you so much అండి శారదా గారు, అమలా గారు. మీరు ఇచ్చిన రివ్యూకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. రివ్యూస్ ఇలా ఇస్తున్నారు, ఇంకా చాలామంది ఇస్తూ ఉన్నారు. చాలా thanks అండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయని చెప్పేసి అయితే అంటున్నారు. చాలా thanks అండి. ఇంకా మీకు ఇంకా ఏమైనా కావాలంటే తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. నేను ఇలాంటి వీడియోస్ అంటే ఎండు చేపలు కొందరికి ఎలా చేసుకోవాలో కూడా తెలియదు కదా, మన ఛానల్లో అవి కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చేపలు ఎలా చేయాలి ఏంటి అనేది నా ఛానల్లోని ఇంకా క్లీన్ చేయడము, వండుకోవడం, ఎన్ని విధాలుగా వండుకుంటారో అన్ని విధాలుగా నేనైతే మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. Thank you అండి, thank you so much ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక ముందు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి.